ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు అయితే ఆలుగడ్డ కర్రీ చేస్తున్నానండి. పొద్దు పొద్దున్నే ఇప్పుడైతే టైం 8:45 కావస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందరు టీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే టీ తాగాను ఫ్రెండ్స్. మీరందరూ తాగారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మీరు ఏం కర్రీ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్ ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే. చూడండి, పచ్చిమిర్చి అయితే వేసాను. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగినాయి. ఇప్పుడైతే ఆలుగడ్డ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇంట్లో ఆలుగడ్డ అంటే కొంచెం ఇష్టంగా తింటాం ఫ్రెండ్స్ మేమైతే. ఈరోజు అయితే కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది ఫ్రెండ్స్, అందుకనే పొద్దు పొద్దున్నే వంట చేసుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం ఇంట్లో పని కూడా ఎక్కువ ఉంది. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్ళొద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్. మమ్మీ అయితే టీ లెగిసారు ఫ్రెండ్స్, టీ తాగారు. మమ్మీ అయితే ఆ గదిలో రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. కొంచెం నన్ను వంట చేసుకోమని చెప్పారు, అందుకని నేను పొద్దు పొద్దున్నే వంట చేస్తున్నా. ఇంకా ఆ పొద్దున్నే కర్రీ చేసేద్దాం, తర్వాత రైస్ వండొచ్చు అనేసి నేనైతే ఫస్ట్ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ వేసి కొంచెం కలుపుతున్నా. మేమైతే కొంచెం ఉప్పు కారం తక్కువే తింటాం ఫ్రెండ్స్, ఎక్కువ తినం అనమాట. మమ్మీకి కొంచెం కారం ఎక్కువ వేస్తే పడదనేసి నేను కొంచెం తక్కువే వేస్తాను అనమాట. ఆలుగడ్డలు అయితే కొంచెం మంచి పెద్ద పెద్ద ముక్కలే కట్ చేశాను నేను. ఆలుగడ్డ కర్రీ అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం అనమాట ఆలుగడ్డ కర్రీ. చూడండి, ఇట్లా స్లిమ్లో పెట్టేసి మంచిగా మగ్గితే కర్రీ అయితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ఇట్లనే చేస్తా ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే ఇది నైట్ రైస్ అనమాట. వండాం కానీ తినలేదు ఫ్రెండ్స్, అట్లాగే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వండాలి.
మమ్మీ తినదనమాట, కొంచెం వేడి వేడి రైస్ కావాలి అని అడుగుతుంది మమ్మీ. అందుకని ఇంకాసేపు అయిన తర్వాత వండుతా, కర్రీ అయిపోయిన తర్వాత రైస్ వండుదామని చూస్తున్నా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తున్నా అనమాట. ఈ మధ్య కొంచెం బయట వంట చేద్దామంటే కుదరట్లేదండి. పొయ్యి మీద వంట చేద్దామంటే మమ్మీ కొంచెం లెగట్లేదు కదా అనేసి ఇక నేను గ్యాస్ మీద చేసుకుంటున్నా ఈరోజైతే. ఢక్కర్ వచ్చలగా ఇక్కడ మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారనమాట. కొంచెం హెల్ప్ చేస్తుంది, మూత పెట్టమంటే పెడుతున్నారనమాట ఫ్రెండ్స్. ఈ మధ్య కొన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు కదా, కొంచెం కుదరక బిజీగా ఉన్నా అనమాట, అందుకే పెట్టలేదు. కొంచెం బట్టలు కూడా ఆల్టర్నేషన్ చేసే వచ్చాయన్నమాట, అవి చేసుకుంటూ కొంచెం బిజీగా ఉన్నా. నేనైతే ఆలుగడ్డ కర్రీ ఇట్లా చేస్తా ఫ్రెండ్స్. మంచిగా ఉప్పు కారం అన్నీ వేసేసి స్లిమ్ మంటలో పెట్టేస్తే కర్రీ మంచిగా అవుతుంది అనమాట. చూడండి, మంట అయితే స్లిమ్లోనే పెట్టుకున్నాను. పైన కొన్ని మూతలో వాటర్ పోస్తే కొంచెం కర్రీలో వాటర్ పోయాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడైతే కొంచెం మూతలో వాటర్ పోసుకుంటున్నా, అప్పుడు ఆవిరి మొత్తం కిందకు దిగుతుంది. అది కాక ఈ పొయ్యి మీద కొంచెం మంట కొంచెం పెద్దగా వస్తుంది, ఇంకొంచెం చిన్నగా వస్తే మంట మాత్రం సింగిల్ స్టవ్ కదా ఇది, అందుకని మంట కొంచెం పెద్దగా వస్తుంది. ఇంకొంచెం చిన్నగా వస్తే కర్రీ మంచిగా మగ్గుతుంది అనమాట స్లో ఫ్లేమ్ మీద. పొయ్యి మీద అయితే ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ పేరు షేక్ సకీనా 1000 ఫ్రెండ్స్. మా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి, లైక్ తప్పకుండా చేయండి, మా ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చిన్నగా మూత జరపాలన్నమాట, వాటర్ దాంట్లో పడకుండా చిన్నగా పక్కకు పెట్టుకోవాలి. దాని మీద పెట్టేసేయమ్మా. మరి అదే उसको ऊपर रख सकते वैसे. కొంచెం కింద మంట ఎక్కువ వస్తుంది కదా, అందుకని కొంచెం అంటుకుపోతుంది అనమాట. కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం ఫ్రెండ్స్, చేస్తున్నా. ఎందుకంటే కింద సింగిల్ స్టవ్ అవడం వల్ల మంట కొంచెం పెద్దగా వస్తుంది. అదే పొయ్యి మీద అయితే మూత మీద కొంచెం వాటర్ పోసేసి చిన్న మంట మీద కానీ ఉప్పు మీద కానీ పెడితే చిన్నగా సన్నగా మగ్గేసి మంచిగా కర్రీ అవుతుంది అనమాట. కర్రీ అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవడానికే వచ్చింది. ఇదిగోండి ఉడుకుతుంది చూసారా, ఒక్క 2-3 నిమిషాల్లో అయిపోద్ది అనమాట. మూత పెట్టేసి అక్క. తినైతే మా పెద్దమ్మ కూతురు, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఆమె కూడా బయటకు వెళ్తుంది అనమాట, రెడీ అవుదామని దువ్వెన పెట్టుకుంది. లైట్గా గరం మసాలా వేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెమే వేయక్క, చాలు, కారం ఎక్కువైపోయింది, ఘాట్ అయింది. గరం మసాలా మూత తీయంగానే నాకు ఆ స్మెల్కి కొంచెం దగ్గులాగా వచ్చేస్తుంది, ఘాటుగా వచ్చింది స్మెల్. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది అనమాట. వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోతాయి అనమాట, ఇంకో 2-3 నిమిషాల్లో ఇంకిపోతాయి వాటర్. ఫ్లేమ్ అయితే కొంచెం గ్యాస్ ఫ్లేమ్ పెంచుదాము, వాటర్ ఉన్నాయి కాబట్టి. మీరైతే ఈ ఆలుగడ్డ కర్రీ ఇట్లనే చేస్తారా ఫ్రెండ్స్, ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే కొంచెం ఆలుగడ్డ కర్రీలో కొంచెం మసాలా కూడా వేస్తాను అనమాట. కొబ్బరి పేస్ట్ అంటే ఈరోజు అయితే వేయట్లేదు, ఎందుకంటే కొంచెం మమ్మీకి పడట్లేదని నేను కొంచెం అట్లాంటి మసాలాలు ఏమి వేయకుండా కొంచెం ఇట్లా పసుపు ఉప్పు కారమే ఇవి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చపాతీలోకి అయితే వేస్తాను అనమాట. ఇప్పుడైతే చపాతీలో కాదు, ఇది రైస్లోకే. ఆ చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూడండి, కర్రీ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకా మూత పెట్టేసి అమ్మా, ఎంతసేపు కలుపుతావు? పెట్టేసే ఇంకా మూత. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది అనమాట. Bye friends.